హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి తాంబూలము ఏ విధంగా ఇవ్వాలి, ఏ ఏ వస్తువులు అవసరమవుతాయి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ చూపించేది మీ శక్తికి తగ్గట్టుగా ఇక్కడ నేను చూపించే వస్తువులు మీకు ఏవి అందుబాటులో ఉంటాయో అవి ఇవ్వడం అనేది ముఖ్య ఉద్దేశంగా పెట్టుకోండి. ఇక్కడ ముందుగా నేను చూపిస్తుంది బ్లౌజ్ పీసు. అయితే చీర సారీ అనేది అందరికీ పెట్టరు, కానీ ఎవరికైనా ముఖ్యమైన వాళ్ళకి పెడుతూ ఉంటారు, లేదా ఇంట్లో కుటుంబ సభ్యులకి చుట్టాలకి అలా పెట్టుకుంటూ ఉంటారు. కానీ సహజంగా బయట ముత్తైదులకి ఒక జాకెట్ ముక్క అనేది పెడుతూ ఉంటారు. జాకెట్ ముక్క కూడా శక్తి లేని వాళ్ళు ఇది కూడా స్కిప్ చేయొచ్చు నిరభ్యంతరంగా. ఒత్తి తాంబూలం కూడా ఇచ్చుకోవచ్చు. ఉంటే కనుక ఒక జాకెట్ ముక్క, గాజులు, పసుపు కుంకుమ. అంటే కామన్గా ఒక మన ముత్తైదువు మన ఇంటికి వస్తే అమ్మవారి స్వరూపంగా భావించి మీరు ఏమేమి పెట్టాలో చూపిస్తున్నాను. ఒక పువ్వు కానీ చిన్న పూలమాల ఏదైనా తల్లో పెట్టుకోవడానికి వాళ్ళకి విడిగా కూడా ఇవ్వవచ్చు. ఈ విధంగా రెండు గాజులు కానీ నాలుగు గాజులు అంటే అటు రెండు ఇటు రెండు వేసుకునేలాగా, లేదా అటు మూడు ఇటు మూడు వేసుకునేలాగా ఒక అర డజన్ గాజులు కానీ పెడుతూ ఉంటారు. అయితే ఇక్కడ జాకెట్ ముక్క కూడా మీకు ఉంటే ఆప్షన్గా పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి పండు తాంబూలం, ఒక వన్ రూపీ అయిన దక్షిణ, గుండు వక్క ఒక్కటైనా సరిపోతుంది. రెండు ఆకులు లేదా మూడు ఆకులు కనీసం పెట్టాలి. ఒక వన్ రూపీ కాయిన్. పళ్ళు ఏవైనా కూడా రెండు పళ్ళు ఇవ్వాలి, ఒక పండు ఇవ్వకూడదు అని అంటారు. అయితే మనకి ఏదైనా పండగలు నోములప్పుడు ఖరీదు కూడా ఎక్కువగానే ఉంటూ ఉంటుంది, లేదా అంత శక్తి ఉండకపోవచ్చు. అటువంటి వాళ్ళు ఖర్జూరం ఉంటుంది కదా, ఒక పండు అరటిపండు పెడితే ఒకటి ఖర్జూరం పెట్టచ్చు, అప్పుడు రెండు కూడా వస్తాయి. లేదా ఇలా రెండు ఖర్జూరాలు పెట్టచ్చు. సహజంగా మనం జాంకాయ అని, అరటిపండు అని, ఇలా మామిడి పళ్ళు ఏ ఉంటే ఆ సీజన్కి తగ్గట్టుగా పండిస్తూ ఉంటాం కదా. బత్తాయి పళ్ళు కూడా కొంతమంది దీంట్లో వేస్తుంటారు, తాంబూలంలో పెడుతూ ఉంటారు. అటువంటప్పుడు ఒక పండు అది ఒక ఖర్జూరమైన వేయచ్చు. అంటే రెండు పళ్ళ కింద లెక్క వస్తుందన్నమాట. ఎందుకంటే అందరికీ కూడా ఆర్థిక శక్తి ఉండదు, కానీ తమకున్నంతలో అమ్మవారి పూజ చేసుకుంటారు. కనీసం ఒక ముగ్గురు ముత్తైదులకో లేకపోతే ఒక్కళ్ళకైనా ఇద్దరికైనా నలుగురికైనా వాళ్ళ శక్తికి తగ్గట్టుగా ఇచ్చుకోవాలనుకుంటారు. అటువంటప్పుడు అతి సులువుగా ఇలా సింపుల్గా తాంబూలం వరకు కూడా పెట్టి ఇవ్వచ్చండి. ఈ మాత్రం సరిపోతుంది. దీంతో పాటు తప్పనిసరిగా మనం శ్రావణ మంగళవారం కానీ వరలక్ష్మి వ్రతం అనగానే తాంబూలంలో శనగలు వేసిస్తూ ఉంటాము. ఈ శనగలు ఉంటాయి కదా, ఈ శనగలు ముందు రోజే మనం తెచ్చుకొని రై నైటే నానబెట్టుకోవాలి. డే టైం కల్లా అంటే మరుసటి రోజు కల్లా బాగా నానతాయి. వీటిని ఇచ్చేటప్పుడు బాగా కడిగి ఒకటి ఐదారు సార్లు కడిగి ఆరబోసుకోవాలి. ఎప్పుడు కూడా తడి తడిగా ఉన్న శనగలు ఇవ్వకూడదు. అవి సాయంత్రం కానీ మీరు తాంబూలం ఇచ్చేసరికి అవి వాసన వచ్చేస్తూ ఉంటాయి తడి తగిలితే. అందుకని వీటిని బాగా కూడా ఆరబెట్టుకుని ఇలా ఒక కవర్లో ఇవ్వచ్చు, లేదా ఒక బౌల్లో కానీ పోసి వారికి శనగలు ఇవ్వాలన్నమాట. ఇవి కొన్ని కొన్నిసార్లు మొలకెత్తుతున్నాయి, ఆ మొలకెత్తిని కూడా ఇవ్వచ్చు అంటున్నారు. మొలకెత్తిని కూడా ఇవ్వవచ్చు, అది కూడా శుభమే. కాబట్టి ఇలాంటి శనగలు అయితే ఇవ్వాలి. ఇంతవరకు నార్మల్గా అందరు ఇచ్చుకునే తాంబూలం సరిపోతుంది. ఇక ఇక్కడి నుంచి నేను సుమంగళి వస్తువులు చూపిస్తున్నాను. ఇవి అమ్మవారి దగ్గర పెట్టచ్చు, మీరే వాడుకోవచ్చు, లేదా ఒక ముత్తైదువికైనా అమ్మవారి స్వరూపంగా భావించి ఇవ్వచ్చు. ఇంకా మీకు శక్తి ఉంది, మేము ముగ్గురికి ఐదుగురికి అలా కూడా ఇచ్చుకుంటామంటే ఈ వస్తువులన్నీ పెట్టి వారికి కూడా ఇవ్వచ్చు. ఇందాక నేను మొదట చూపించిన తాంబూలం మాత్రమే మెయిన్. ఇక ఈ సుమంగళి వస్తువులన్నీ మీ శక్తికి తగ్గట్టుగా ఇవ్వ ఇచ్చుకోవచ్చు. అయితే ఇందాకట్లాగే ఒక బ్లౌజ్ పీసు, దీంట్లోకి ఒక అర డజన్ గాజులు, పసుపు కుంకుమ, మనకి పసుపు తాడు అంటే మెళ్ళో మంగళసూత్రం అనేది ఆడవారికి ప్రధానం కనుక ఇలా ఒక పసుపు తాడు, నల్ల పూసలు. అయితే సూత్రం అనేది బంగారపుది ఇవ్వలేం కాబట్టి ఇక్కడ మనము ఒక పసుపు కొమ్మ అనేది పెడతామన్నమాట. ముత్తైదువుకి వాళ్ళకి సూత్రం ఇస్తున్నట్టుగా, సుమంగళిగా వాళ్ళని దీవిస్తున్నట్టుగా, వాళ్ళ దగ్గర నుంచి మనం బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నట్టుగా ఇలా ఒక సూత్రం, బంగారపు సూత్రం కింద ఒక పసుపు కొమ్మ అనేది ఇస్తాము. మనకి మెయిన్గా ఆడవారికి పసుపు కొమ్మే ప్రధానం కనుక అలా ఇస్తాము. అలాగే కాటుక తప్పనిసరిగా పెట్టాలి. ఇలా సుమంగళి వస్తువుల్లో ఆడవారు అందంగా అలంకరించుకొని ఏవైతే వస్తువులు ఉపయోగపడతాయో అటువంటివన్నీ కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా సుమంగళిగా ఉండాలని మనం కూడా కోరుకుంటూ వారికి సమర్పిస్తున్నవి. ఇలా తిలకము, సింధూరము, అలాగే ఆ వచ్చిన ముత్తైదులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కాళ్ళకు పసుపు రాసి పారాణి కూడా పెడుతూ ఉంటారు. లేదంటే వాళ్ళకి ఇలా ఒక పారాణి డబ్బా కూడా ఇలా మనకి రెడీమేడ్గా అమ్మేస్తుంటారు కదా, అటువంటి పారాణి. ఇక అలంకరణ వస్తువుల్లో ఆడవారంటేనే అలంకరణ కదండి, సో దానికి తగ్గట్టుగా ఒక చిన్న పౌడర్ డబ్బా కూడా ఇస్తూ ఉంటాము. ఆ తర్వాత ఒక చిన్న దువ్వెన. ఇలా ఈ వస్తువులన్నీ కూడా మీ శక్తికి తగ్గట్టుగా పెట్టచ్చు. అయితే ఈ వస్తువుల్లో మీరు ఇవే ఇవ్వాలి, ఇలా సుమంగళి ఇస్తేనే వ్రత ఫలితం ఉంటుంది వరలక్ష్మి వ్రతానికి అలాంటిది ఏమీ లేదు. ఇవి మీ మీ శక్తికి తగ్గట్టుగా ఇవ్వచ్చు. ఇక్కడ గోరింటాకు నేను కోన్ చూపిస్తున్నాను, కానీ యాక్చువల్గా మనకి ఆకు దొరికితే కనుక గోరింటాకే అసలు ఇవ్వాలి. ఆకు దొరికితే కనుక మీరు రుబ్బి ఒక ముద్ద ఒక ప్యాక్ చేసి ఇవ్వచ్చు, లేదా ఆకు పళంగా అయినా వాళ్ళకి ఇచ్చేయచ్చు. అలాగే ఇక నెయిల్ పాలిష్ కానీ ఇక్కడ గోరింటాకు రెడీగా లేదు కాబట్టి నేను కోన్ అనేది చూపించాను. అలాగే వాళ్ళకి పెట్టుకోవడానికి చక్కగా పూలు, ఇవి ఈ వస్తువులన్నీ పెట్టి వాళ్ళకి ఈ సుమంగళి కిట్ని అందచేయచ్చు. ఇవి ఇద్దరేసి, ముగ్గురేసి, ఐదుగురు, నలుగురు, లేకపోతే మీరు ఎంతమంది వాయినాలు ఇచ్చుకోవడానికి ముత్తైదువులు మీ ఇంటి పేరంటానికి పిలిచారో వాళ్ళందరికీ కూడా ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా మీ శక్తికి తగ్గట్టుగా ఇచ్చుకునేవే. ఇవి ఇస్తేనే ఫలితం అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఇక అద్దము ఇందాక చూపించినట్టుగానే ఒక గుండు వక్క, వన్ రూపీ కాయిన్, ఒక పదకొండు రూపాయలైన దక్షిణ, రెండు పళ్ళు, ఇవి వీటిల్లో పాటు కలిపి ఈ వాయనం అంతా కూడా వాళ్ళకి అందించి అక్షింతలు ఇచ్చి వాళ్ళకి ముందు బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి గంధం ఇచ్చి ఆ తర్వాత వారి చేతికి అక్షింతలు ఇచ్చి ఈ సుమంగళి వస్తువులన్నీ కూడా అమ్మవారి స్వరూపంగా భావించి మనం ఎప్పుడైతే దసరాలకి సువాసిని పూజ చేస్తుంటామో అదే రకంగా కూడా ఇక్కడ వరలక్ష్మి వ్రతం అమ్మవార్లానే భావించి మనము ఈ వస్తువులన్నీ కూడా ముత్తైదువుకి ఇస్తామన్నమాట. అయితే వీటితో పాటు ఇక రిటర్న్ గిఫ్ట్స్ అనేవి కూడా చాలామంది ఇస్తూ ఉంటారు. ఇటువంటి పసుపు కుంకుమ వేసుకోవడానికి వీలుగా లేదా చిన్న చిన్న రిటర్న్ గిఫ్ట్స్ ఏవైనా కొని ఇస్తూ ఉంటారు. అయితే ఇవి కూడా మీ శక్తి బాగుండి అమ్మవారు మనకిచ్చిన దాంట్లో, మనకి కలిగిన దాంట్లో నలుగురికి సంతోషంగా అమ్మవారి పూజ చేసుకొని మనకున్న దాంట్లో మనకు గుర్తుగా అవతల వాళ్ళకి ఇవన్నీ ఇస్తాము అనుకుంటే ఇచ్చుకోండి. అంతేకాని ప్రత్యేకంగా అప్పు చేసి లేదా మన దగ్గర డబ్బులు లేకపోయినా ఇవన్నీ గొప్పగా ఇచ్చుకోవాలని అప్పు చేసి మాత్రం ఇస్తే అస్సలు ఫలితం ఉండదు.
మీకు ఆర్థిక శక్తి ఉంటే కనుక తప్పనిసరిగా మీరు ఇవన్నీ ఇచ్చుకోవచ్చు. ఇచ్చేటప్పుడు కూడా తాంబూలం మీ చీర చెంగు ఏదైతే ఉంటుందో ఆ చెంగు వెనక వైపు నుంచి, అంటే మనకి బ్యాక్ సైడ్ నుంచి వెనక వైపు నుంచి ముందుకు తీసుకొచ్చి కుడి చేతి వైపుకి మనం ఇలా ఫోల్డ్ చేసి పట్టుకుంటాం కదా, ఆ విధంగా తీసుకొచ్చి ఆ చీర చెంగుతో పాటు కలిపి ఈ తాంబూలాన్ని పట్టుకొని అవతల ముత్తైదులకి ఇవ్వాలి. మరి ఇక్కడ కూడా ముందుగా ఏం చెయ్యాలి, ముందుగా కాళ్ళకు పసుపు రాయాలా, బొట్టు పెట్టాలని చాలామందికి సందేహం ఉంటుంది. నేనైతే కనుక ఫస్ట్ బొట్టు పెడతా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా ఫస్ట్ నుంచి పద్ధతి అదే, అత్తయ్య గారి నుంచి కూడా అత్తయ్య గారింటి నుంచి కూడా. ఎందుకంటే మొదట ఒకరిని మనం పిలవాలి మన ఇంటికి అని అంటే బొట్టు పెట్టి మా ఇంట్లో వ్రతం చేసుకున్నాము, తాంబూలం అందుకోవడానికి రండి అని పిలుస్తాం కదా. అందుకనే ముందు మన ఇంట్లో వచ్చిన వాళ్ళని ఆహ్వానించి కూర్చోబెట్టాలి కాబట్టి మొదటగా నేనైతే బొట్టు పెడతాను. అది ఫస్ట్ నుంచి అత్తగారింటి పద్ధతి కూడా. ఆ తర్వాత గంధము రాసి పసుపు కాళ్ళకి రాసేదైతే కనుక వేరుగా ఒక బౌల్లో కలిపి పెట్టుకోవాలి. కొంతమంది పసుపు చేతికిస్తే వారు కొంచెం వేరు వేలితో తీసుకుని సూత్రాలకు రాసుకుంటారు. అలా రాసుకునే పసుపు అయితే వేరుగా ఉండాలి. ఎందుకంటే ఆ పసుపు మంగళసూత్రాలకు రాసుకుంటున్నారు కాబట్టి అది చాలా పవిత్రంగా ఉండాలి. కాళ్ళకు రాసే పసుపు సపరేట్గా గుర్తుగా వేరొక డబ్బాలో కలిపి పెట్టుకుని వచ్చిన వాళ్ళకి మీరు కాళ్ళకు కూడా రాయొచ్చు. కాబట్టి కాళ్ళకు రాసుకునే పసుపు వేడిగా ఉండాలి. సూత్రాలకు ఇవ్వడానికి పసుపు కలిపి పెట్టుకుంటే అది విడిగా ఉంచుకోవాలి. ఇవన్నీ కలిపి పెట్టుకొని ఆ తర్వాత వాళ్ళకి తాంబూలం ఇచ్చి అక్షింతలు చేతికిచ్చి వారి కారికి నమస్కారం చేసుకొని అక్షింతలు వేయించుకోవాలి. ఇది తాంబూలం ఇచ్చే పద్ధతి. ఇది ఇంతమందికి ఇవ్వాలనేం లేదు, కనీసం ముగ్గురికి ఇస్తే మంచిదే. లేదా ఒక్కరు దొరికితే ఒక్కరు, లేదా ఇంట్లో ఇంతమంది చుట్టుపక్కల ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇలా రిలేటివ్స్ కానీ ఎవరున్నా వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. అయితే ఇక్కడ చూపించే రిటర్న్ గిఫ్ట్స్ కూడా అంతేనండి. రిటర్న్ గిఫ్ట్స్ నా దగ్గర ఉన్నవి జస్ట్ ఊరికే ప్లేట్స్ లాంటివి చూపిస్తున్నాను, కానీ చాలా రకాలు ఉంటున్నాయి. ఇవన్నీ కూడా మీ మీ శక్తికి తగ్గట్టు ఇచ్చుకోండి, లేదా ఫస్ట్ చూపించిన తాంబూలం వరకైనా సరిపోతుంది. వచ్చిన వాళ్ళని మర్యాదగా చూస్తూ వాళ్ళు వీళ్ళు అని లేకుండా మన ఇంట్లో ఒక ముత్తైదు పని చేస్తున్న వాళ్ళైనా సరే, అక్కడి నుంచి చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎవరైనా సరే వారికి కూడా ఇవ్వవచ్చు. ఇక్కడ కులము లేకపోతే వాళ్ళు మనకన్నా తక్కువ, వాళ్ళ కాళ్ళకి మనం నమస్కారం చేసేదేంటి అటువంటి ఫీలింగ్ లేకుండా ఇచ్చుకోవాలి. ముందుగా అవతల ముత్తైదు మన వాయనం అందుకుంటున్నారంటే వారు అమ్మవారి స్వరూపమిక కాబట్టి అందరికీ ఇచ్చుకోవచ్చు. అయితే ఇక్కడ పూర్వ సువాసినులు కొంతమంది ఇంట్లోనే అత్తగారో అమ్మగారో ఉంటూ ఉంటారు. ఇంట్లో వ్రతం చేసుకున్న తర్వాత తల్లికి మించిన వాళ్ళు లేరు. ఇంట్లో అత్తగారి స్థా ప్లేస్లో ఉన్నా సరే వారి చేత కూడా అక్షింతలు తప్పనిసరిగా వేసుకోవచ్చు. మరొకటి ఏంటంటే ఇంటి దగ్గర ఎవరైనా నైబర్స్ కానీ చుట్టుపక్కల మనం ఏదైనా పూజ చేసుకున్నామో వారు పూర్వ సువాసనలు అయ్యుంటే తెలిసిన వాళ్ళైనా అమ్మవారిని చూద్దామని ఆశతో ఉంటారు. అటువంటి వాళ్ళు వచ్చినా కూడా మీరు వారిని ఏమీ అనకూడదండి. అదొకటి గుర్తుంచుకోవాలి. ఫలితం వ్రత ఫలితం అస్సలు ఉండదు వాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడితే. వారికి అమ్మవారి నమస్కారం చేసుకోమని చెప్పి ఒక పండో ఫలమో ఏదో వారి చేతిలో కూడా పెట్టండి. అదే మనకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే వారికి అనుకోని కారణాల వల్ల వాళ్ళకి ఆ ఫలితం అనేది అలా దక్కింది. పూర్వ సువాసనలుగా భర్త దూరమయ్యి ఇలా వాళ్ళు బాధ అనుభవిస్తున్నప్పుడు ఇలాంటి వాటి విషయంలో మనం వాళ్ళని అవమానించకూడదు. కాబట్టి వారిని కూడా ఒక పండు ఏదో చేతిలో పెట్టి వారిని కూడా అమ్మవారి దర్శనం చేసుకోమని చెప్పచ్చు.
కొంతమంది అనుకోకుండా మన ఇంట్లో పూజ చేసుకుంటా ఉంటే వాళ్ళకి చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని చూడాలనుకుంటారు. అటువంటప్పుడు ఇది పాటించండి. ఈ విధంగా తాంబూలం అయితే ఇవ్వండి. వరలక్ష్మి వ్రతం రోజు కానీ లేదా అమ్మవారి పూజ ఎప్పుడు చేసుకున్నా ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తూ ఇవి ఈ విషయాలని దృష్టిలో ఉంచుకుని తాంబూలం ఇచ్చుకోండి. ఇదండి మరి తాంబూలం గురించి. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. ఛానల్ నచ్చిన వాళ్ళతే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోదు. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు. నమస్కారం.